ప్రకాశం జిల్లా సీనియర్ సాఫ్ట్ బాల్ బాలబాలికల జట్టు ఎంపిక పోటీలను ongole నందు నిర్వహించారు. ప్రకాశం జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఏబిఎన్ డిగ్రీ కళాశాల మైదానంలో జరిగిన ఈ ఎంపిక పోటీలను ongole 2వ పట్టణ సీఐ జగదీష్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు సాఫ్ట్ బాల్ అసోసియేషన్ కార్యదర్శి బొడ్డు సుబ్బారావు స్వాగతం పలికారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో కలిసి సిఐ సాఫ్ట్ బాల్ ఆటను ఆడి ఉత్సాహపరిచారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న సిఐ మాట్లాడుతూ విద్యార్థులకు ఆయా పాఠశాలల్లో యాజమాన్యం నిత్యం క్రీడలను ఆడించడంతో పాటు వాటిని ప్రోత్సహించాలని సూచించారు. నేటి రోజుల్లో విద్య అనేది అధిక ప్రాముఖ్యమైనదని, వాటితో పాటుగా సమాన క్రీడలకు కూడా ప్రాధాన్యత కల్పించాలని కోరారు. సాఫ్ట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి బొడ్డు సుబ్బారావు మాట్లాడుతూ ప్రకాశం జిల్లా సీనియర్ బాలికల సాఫ్ట్బాల్ జట్టు ఎంపిక పోటీలను నేడు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఎంపికైన జట్టు ఆగస్టు 11, 12, 13వ తేదీలలో వినుకొండలో జరిగే రాష్ట్రస్థాయి పోటీల్లో ప్రాతినిధ్యం వహిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ కార్యదర్శి మన్నం ప్రసన్నరాజు, అసోసియేషన్ నాయకులు రాజు మాస్టర్, కళాశాల కరస్పాండెంట్ పుష్ప, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు రాంబాబు, కౌసల్య సృజన, మేనేజర్ సుబ్బారావుతో పాటు జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చిన క్రీడాకారులు పాల్గొన్నారు.
రండి సార్. సెకండ్ ఇయర్ పేరు ఊరు, పేరు ఊరు. ఓకే.
ఇదంతా ఒక టీం కదా.
అవును సార్, మధ్య మధ్యలో ఒక టీం సార్.
మీరమ్మా ఏ స్కూలా? ఓకే.
ఇదే సార్ ఇప్పుడు.
నాగేశ్వర గారు, ఇదంతా పే స్కూల్.
అవును సార్, అది pay school sir, soft ball sir అందరూ.
అంటే ఏ స్పోర్ట్స్ వీళ్ళు? అందరూ సాఫ్ట్ బాలేనా టీమ్స్?
మరి సెలక్షన్ ఇప్పుడు టీం 10 మందిని తీయాలి. ఇప్పుడు టీము మన వినుకొండలో సీనియర్స్ ఆడింది, జిల్లా టీము ఇప్పుడు సెలక్షన్ చేస్తాను.
ఓకే, డిస్ట్రిక్ట్ బట్టి.
మీరు చెప్పండి, రండి
రండి మేడం. ఇక్కడ ఏ స్కూల్ అమ్మా?
రండి మేడం.
ఏ కాలేజు? టంగుటూరా?
వీడు నేషనల్ గేమ్స్ గోల్డ్ మెడల్ sir, మొన్న నేషనల్ గుజరాత్లో జరిగింది.
మరి అతను ఆడతాడా? టీంలో సెలెక్ట్ చేస్తారా?
టీం సెలెక్ట్ చేస్తాం. నేషనల్ ప్లేయర్ సార్, మొన్న మెడల్ వచ్చింది ఏపీలో.
మరి నేషనల్ మరి ఇంకెందుకు మరి సెలెక్ట్ చేయడం ఇంకా ప్రత్యేకంగా? అదే అదే.
చెప్పాలి త్వర త్వరగా పేర్లు చెప్పండి సార్.
ఇది మెన్ సార్, ఇది
ఏ స్కూల్ అమ్మా? ఏ స్కూలా? ఏ స్కూల్? ఎక్కడ?
స్కూల్లో చెప్పాలి.
అల్లూరా?
రాజన్న మేడం గారు, మేడం గారు, ఏ బాలి బాలి 25,000. అప్పుడన్నా మీరు ఆడేటప్పుడు చెక్కది.
చెత్తదేను.
ఇప్పుడు అమరబోలు మంచి టీం సార్ వాలీబాల్. మాకు అల్లూరికి ఉంది సార్.
అప్పుడు ఆడే అప్పుడు ఉండేది అది, మీరు ఆడేవాళ్ళ?
ఇప్పుడు మారిపోయింది, మెటీరియల్ మారిపోయింది. అప్పుడైతే 500 1000కు వచ్చేది. ఇప్పుడు
అందుకని
అది ఈ కలర్తో ఉండేది అంతకుముందు. పేరు చెప్తూ లాంచ్ చేస్తున్నారు సార్. కోచ్, కోచ్ సార్ కాడ అందుకో సార్ ఇస్తున్నారు. మనకి పేరు. Okay, Main nine, main nine రావాలి.
Okay sir.
లెవెన్ కొట్టి మొత్తం లెవెన్ కొట్టు. ఫస్ట్ ప్లేస్ ఏప్రిల్కి second versus home picture centre out. Voice voice కావాలి అంపైర్. ఓకే చేస్తున్నా కిందకి. బాల్ బాల్ అన్నా. రాజన్న
చాలు చాలు చాలు.
ఓకే స్టార్ట్. ఓకేనా?
అది
చూద్దాం. స్టార్ట్.
దేనికిరా అంట?
ఆహా
ఎందుకు అంత అవసరం లేదు, 1500 ఎంత అయితే. నాని.
Okay okay.
ఫోన్పే 430 అయ్యేగా నన్ను అడిగింది అట్లా మనకు కావాలి లేవు. ఫోన్పేలో
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఏమి క్యాష్ తీసుకురా. మీరు కాదు అక్కడ
చిన్నగా వేయండి సార్.
అయ్యాలి అతను అవుట్ అన్నాడు ఏంది?
But he didn't run, no, sir.
Run కాలేదా?
But he catched the ball, no, so that out.
దేవుడు కూడా రమ్మను అలా ఖాళీ చూపిస్తారా ఒకసారి అటు. మన జిల్లా జట్టు ఎంపిక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చీఫ్ గెస్ట్గా చేసినటువంటి మన టూ టౌన్ పట్టణ సిఐ గారు అయినటువంటి జగదీష్ గారి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఏబిఎం కాలేజ్ కాంపౌండ్లో సాఫ్ట్ బాల్ స్టేట్ టీంకి సందర్భంగా మన ప్రకాశం జిల్లా నుంచి సీనియర్ సెలక్షన్ జరుగుతుంది. దీని సెక్రటరీ మన సుబ్బారావు ఆధ్వర్యంలో ఈ సెలక్షన్ జరుగుతున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రసన్నరాజు గారు, ప్రిన్సిపల్ గారు, అందరికి కూడా, మేడం గారికి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ లాస్ట్ టైము ఇప్పుడే చెప్పారు సుబ్బారావు గారు, 4th place వచ్చిందంట సాఫ్ట్ బాల్లో. ఈసారి వినుకొండలో జరగబోయే స్టేట్ పోటీల్లో మన ప్రకాశం జిల్లా జట్టు ఫస్ట్ ప్లేస్ తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ విధంగా ఈ క్రీడాకారులను తయారు చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ ప్లస్ మన కరస్పాండెంట్ కూడా మంచి కోచింగ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడ నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఫస్ట్ ప్లేస్ తీసుకొని రావాలని చెప్పి మనం మనసారా కోరుకుంటూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఏబిఎం కాలేజీలో సాఫ్ట్ బాల్ సెలక్షన్ టోర్నమెంట్ జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పట్టణ టూ టౌన్ సిఐ గారు జగదీష్ గారికి, అలాగే the association Olympic secretary and soft ball secretary Subbarao గారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన పీడీలకి అలాగే ప్రిన్సిపాల్ గారికి ప్రతి ఒక్కరికి కూడా రెడ్ క్రాస్ నుంచి మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజుల్లో ఆటలు అనేవి అంతరించిపోతూ ఉన్నాయి. పిల్లలకి చదువు అనేది చదువు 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 అనేది పెట్టి పిల్లల ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంది. పూర్వ రోజుల్లో ప్రతి ఒక్కరు స్పోర్ట్స్లో మంచి మంచి ఉద్యోగాలు సంపాదించారు. గత 5 సంవత్సరాల నుంచి ఒంగోలులో కూడా సుబ్బారావు గారు, తర్వాత మన స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా పిల్లలకి మంచి స్పోర్ట్స్ ఆడించి చాలామంది మంచి మంచి ఉద్యోగాల్లో, ఉన్నతమైన ఉద్యోగాల్లో స్పోర్ట్స్ కోటాలో సంపాదిస్తూ ఉన్నారు. అలాగే విద్యార్థులందరూ కూడా చదువే కాకుండా ముఖ్యంగా మంచి స్పోర్ట్స్ ఆడుతూ ఉంటే బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా తయారైద్ది. చదువుకుంటానికి బాగా స్పోర్ట్స్ ఆడేవాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్లు, డాక్టర్లు, టీచర్స్గా ఉన్నారు. ఆటలు ఆడితే ఆరోగ్యం బాగా ఉంటుంది, చదువుకుంటానికి షార్ప్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఏదో ఒక ఆటల్లో ఉండాలి. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ సాఫ్ట్ బాల్కి విద్యార్థులు వచ్చిన వాళ్ళందరికీ మీకు కూడా శుభాకాంక్షలు. మీరు కూడా బాగా ఆడాలి, మన జిల్లాకి ఫస్ట్ ప్రైజ్ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మన రేపు జరగబోయే ఇన్కొండలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టోర్నమెంట్కి మీరందరూ వెళ్ళి మన జిల్లా పేరు రాష్ట్ర స్థాయిలో నిలబడాలని మీ అందరికీ ఆల్ the best చెప్తా ఉన్నాను. పిల్లలు తప్పకుండా స్పోర్ట్స్ ఆడాలి. పేరెంట్స్, టీచర్స్ కూడా స్పోర్ట్స్ ఆడే విధంగా వాళ్ళు ప్రోత్సహించాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మమ్మల్ని పిలిచి మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ అసోసియేషన్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
ఈ స్పోర్ట్స్ మీట్కి మా కళాశాల ఆధ్వర్యం వహిస్తున్నందుకు మాకెంతో గర్వకారణంగా ఉందండి. లాస్ట్ టైం కూడా సాఫ్ట్ బాల్ సెలక్షన్స్ ఇక్కడే జరిగాయి. అక్కడ అప్పుడు 4th place వచ్చింది. ఈ ఇయర్ ఫస్ట్ ప్లేస్ రావాలని కోరుకుంటున్నాము. ఇటువంటి ఎన్నో స్పోర్ట్స్కి ఏబిఎం జూనియర్ కళాశాల ఆధ్వర్యం వహిస్తుందని మీకెంతో సహకారం అందిస్తామని మా కళాశాల నుంచి నేను ప్రామిస్ చేస్తున్నాను.
ప్రకాశం జిల్లా సాఫ్ట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక జూనియర్ కళాశాల ఆవరణందు సీనియర్ సాఫ్ట్బాల్ బాలబాలికల జట్ల ఎంపిక జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రియల్ వాలీబాల్ క్రీడాకారుడు మరియు మా టూ టౌన్ సిఐ గారైనటువంటి జగదీష్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ పోటీలను ప్రారంభించి ఎంపికైన జిల్లా బాలబాలికల జట్లకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరపున మరియు ఏబిఎం కళాశాల యాజమాన్య కరస్పాండెంట్ గారైన పుష్ప గారు మరియు మా యువ ప్రిన్సిపల్ గారైనటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి మరియు లైబ్రరీన్ గారికి, అదేవిధంగా మరి ముఖ్యంగా రెడ్ క్రాస్ సెక్రటరీ జిల్లా మరియు సెపక్ టక్రా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి మన్యం ప్రసన్న కుమార్ గారికి, మా Olympic association vice president PL Raju గారు, రిటైర్డ్ పీఈడి గారికి ప్రకాశం జిల్లా సాఫ్ట్బాల్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి క్రీడాకారులకు మరియు వారిని తర్ఫీదు చేసినటువంటి పీడీఎస్ పీఈటీసీకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ఎంపిక కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి జట్టు కోచ్ త్రినాథ్ బాబు గారికి మరియు దాస్ గారికి, రాంబాబు ఫేస్ కళాశాల పీఈటీ రాంబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎంపికైన జట్టు వచ్చే నెల 11, 12, 13 తేదీలలో జరగబోవు రాష్ట్ర స్థాయి సాఫ్ట్బాల్ పోటీలు వినుకొండలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. గత సంవత్సరం 4th ప్లేస్లో నిలిచిన జట్టును ఈసారి మా సిఐ గారి ఆశీస్సులతో ప్రథమ లేదా ద్వితీయ స్థానాల్లో ఉండాలని ఆకాంక్షించారు. ఆ ఆకాంక్షను వమ్ము చేయకుండా మా క్రీడాకారులు తిరిగి ఈ విజయ పదంలో నడిచి మళ్ళా మీ చేతుల మీద ట్రోఫీకి ఇవ్వగలరని మేము ఈ సభాముఖంగా సిఐ గారికి విన్నవించుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ మరియు ఈ ఎంపికల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులకు మా అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తూ అందరికీ thanks చెప్పుకుంటున్నాం. Thank you, thank you అండాలి.